నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనమండి. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది. ఈరోజు మనము ధ్యానించే అంశము మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది. ఏది మంచిది అంటే భక్తుడు దేవుని స్తుతించడం మంచిది. ఏది మంచిది అంటే భక్తుడు దేవుని యొక్క నామాన్ని కీర్తించడం మంచిది. ఏది మంచిది అంటే ఆయన నామాన్ని ప్రచురించడం మంచిది. ఈ తొంభై రెండో కీర్తన అంటాడు, యెహోవాను స్తుతించుట మంచిది. ఆ మంచిది అని చెప్తూ ఈ మూడు విషయాలు కీర్తించుట, ప్రచురించుట, స్తోత్రించుట, ఇవన్నీ మంచివి అంటున్నాడండి. ఏదైతే మంచిదో ఆ మంచి పని మనం చేయడానికి ఇష్టం చూపం. ఏదైతే మన జీవితానికి ఆశీర్వాదం కాదో ఆ కార్యం చేయడానికి మన ఇష్టం చూపుతామండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా ఎందుకు మనం దేవునికి స్తోత్రం చెల్లించాలి? అసలు స్తోత్రం చేయవలసిన అవసరం ఏంటి? ఎప్పుడైనా ఆలోచిస్తే దాని ద్వారా మనకు తెలుస్తుందండి. దేవుడు మనకి యొక్క శరీరాన్ని ఏర్పాటు చేశాడు కదా. ఈ శరీరం ఉన్న భాగాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజెంట్ ఇప్పుడు మన మెడికల్ ద్వారాగా మెడికల్ ద్వారాగా మనము పరీక్షిస్తే అవి ఎంత డబ్బు మనం వెల చెల్లిస్తే ఆ కార్యం చేస్తుందో మనం గ్రహించాలండి. మన యొక్క లంగ్స్ మన యొక్క లంగ్స్ ఊపిరితిత్తులు, ఈ ఊపిరితిత్తులు ఒక్కరోజు మెడికల్ ట్రీట్మెంట్లో మనం చేయిస్తే ఆ వెంటిలేటర్ పెడతారు, మన యొక్క మన ముఖానికి వెంటిలేటర్ పెడతారు. ఆ వెంటిలేటరు ఒక్క రోజుకి దే మనం గమనించాలి, రోజు ఒక్క రోజుకి దాదాపు ఇరవై ఐదు వేలు పైన తీసుకుంటాడటండి. ఈ వెంటిలేటర్ ఏదైతే పెడుతున్నారో రోజుకి ఒక్క రోజుకి ఊపిరితిత్తులు చేసే పని ఒక్క రోజుకి ఇరవై ఐదు వేలు తీసుకుంటాడు. ఏదైతే మన యొక్క కిడ్నీస్ పని చేస్తున్నాయి కదా, ఆ కిడ్నీస్ చేసే పని డయాలసిస్ చేయిస్తే రోజుకి పదివేల నుండి పదిహేను వేల రూపాయలు తీసుకుంటాడండి. మన డయాలసిస్ మనము రక్త మార్పిడి చేయించడం ద్వారాగా, డయాలసిస్ చేయడం ద్వారా రోజుకి పదివేల నుండి పదిహేను వేలు తీసుకుంటాడండి. తర్వాత మనం గమనించాలి, మన యొక్క హృదయము హార్ట్ పనిచేసే పని అది కూడా లక్షల్లో ఉందండి. మన బ్రెయిన్, మన మెదడు పనిచేసే పని దాని గురించి సర్టి సర్టిఫికేట్ రాలేదు, కానీ అది వచ్చినట్లయితే దాని వెల కోట్లలో ఉంటుంది. దేవుడు మన శరీరంలో అమర్చిన ఒక్కొక్క అవయము ఎంత ప్రాముఖ్యమైందంటే అది మన ఈ లోకరీతిగా మెడికల్ ట్రీట్మెంట్లో మనం చూసినప్పుడు అది వేలల్లో ఖర్చుతో కూడుకున్న పని అండి. అటువంటి మంచి శరీర భాగాలను దేవుడు అమర్స్తే అవన్నీ కూడా దేవుడు కాపాడుతూ ప్రతిరోజు కూడా దేవుడు ఆరోగ్యాన్ని, కాపుదల, భద్రత మనకు అనుగ్రహిస్తుంటే మనం స్తోత్రం చెల్లించడానికి మన ఇష్టం చూపలేకపోతుంది.
అందుకే దేవుని యొక్క వాక్యం రాయబడింది, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. భక్తుడిగా మనం ఉన్నాం, భక్తురాలుగా ఉన్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లించుట అది మనకు ఆశీర్వాదం తెలుసు, మనకు దీవెనని తెలుసు. ఉదయాన్నే లేస్తాము, ఆ దేవునికి స్తోత్రాలు చెల్లించడం మనం ఇష్టపడమండి. వేరే వేరే పని పట్ల మనం నిమగ్నం అవడానికి ఇష్టపడతాం. కానీ అయ్యో నాకు ఆయుష్నిచ్చాడు, అయ్యో నాకు ప్రాణం ఇచ్చాడు, అయ్యో ఉదయాన్ని చూడడానికి నాకు కృప చూపాడు, ఆయనకు ఒకసారి వందనాలు చెప్దాం, ఆయనకి స్తోత్రాలు చెప్దాం అని మోకరించి స్తోత్రం చెల్లించడానికి ఇష్టం చూపలేకపోతున్నాం. ప్రార్థన చేస్తాను, ఉదయకాలాన్ని ప్రార్థన చేయడం ముఖ్యం కాదు. ఒక్క మాట, ప్రభువానికి స్తోత్రమయ్యా, ప్రభువానికి స్తోత్రమయ్యా, నువ్వు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా, నా శరీర అవయవ భాగాన్ని నువ్వు స్వస్థపరిచిన విధానం బట్టి నీకు స్తోత్రమయ్యా, నా బిడ్డలకి ఇచ్చిన కాపుదలను స్తోత్రం. ఇది ఆ స్తోత్రం ఎంతగా చెప్తూ ఉంటావో అంతగా నీ కుటుంబానికి ఆశీర్వాదం అండి. ఈ యొక్క ప్రాక్టీస్ ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి. మన శరీరంలో మనకు ఆయువు, మనకు ఆయుష్ అంతా దేవుడిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి మనకి ఏ యొక్క ఫ్రాక్చర్స్ అవ్వకుండా, ఏ భాగం విరిగిపోకుండా దేవుడు కాపాడుతూ సురక్షితంగా మనల్ని రక్షిస్తున్నాడే, ఆ దేవునికి మన స్తోత్రం చెల్లించడానికి, మనము వందనాలు చెల్లించడానికి కూడా మన ఇష్టం చూడలేకపోతున్నామండి. మన దినాన్న ఒక సేవకుడు ఫోన్ చేశాడు. ఆయన, పాస్టర్ గారు మా అన్నయ్య మామూలుగా కూర్చున్నాడండి, మాట్లాడాడు. నెక్స్ట్ వెళ్ళేటప్పటికి అంటే ఒక ఐదు నిమిషాలు కూడా అవ్వలేదు, చనిపోయాడు. కూర్చొని చనిపోయాడు. అంటే అతను చూస్తే ఆరోగ్యంగానే ఉన్నాడటండి, ఆరోగ్యంగానే ఉన్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి, ఎటువంటి యొక్క జబ్బులు లేవు, కానీ చనిపోయాడు. ఆ పాస్టర్ గారు ఆశ్చర్యపోతున్నారు, పాస్టర్ గారు ఎందుకు ఇలా జరిగిందండి? ఎందుకు మనము మన ప్రాణము మన ఆయుష్ దేవుడు మనకి ఇచ్చినప్పుడే ఆయనకి స్తోత్రాలు చెల్లించాలని. ఎప్పుడో చేస్తానంటే అది ఉంటుందో లేదో మనకు తెలియదు. ఉన్నప్పుడే ఉన్నప్పుడే నీకు చేతనైంది, నువ్వు ఖర్చు పెట్టకుండా, నువ్వు డబ్బులు ఖర్చు పెట్టకుండా నీకు దేవుడిచ్చిన మంచి యొక్క పదం ప్రభువా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. ఇది ప్రతి దినం మనం చెప్పాల్సిన పని అండి. మనకు సమయం ఉన్నప్పుడు అంతా కూడా దేవునికి స్తోత్రాలు చెల్లించడం ఆశీర్వాదం. నీ పనిలో నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు ప్రభువా నీకు స్తోత్రం, ఇంతవరకు నన్ను కాపాడడానికి స్తోత్రం, నాకు ఆరోగ్యం ఇచ్చే నీకు స్తోత్రం, పరులకు వల్లే నాకు ఎటువంటి రోగం లేకుండా హాస్పిటల్ పాలకుండా మీకు చూపిస్తాం మీకు స్తోత్రం. ఇది ఎంతగా చెప్తామో అంతగా మన శరీరానికి శక్తిని బలాన్ని సమకూరుస్తుందని. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు చేయు స్తోత్రం మీద నీవు ఆశీనుడవి అన్నావు.
ఇశ్రాయేలు ప్రజలు చేయ స్తోత్రమే నీవు ఆసీనుడై ఉన్నావు. అంటే తన బిడ్డలు తన భక్తులు చేసే స్తోత్రాల మీద దేవుడు ఎప్పుడు కూడా సింహాసనం మీద కూర్చున్నట్టు ఉంటాడటండి. మన స్తోత్రాలు చెల్లిస్తుంటే మనకి ఆయనకి ఎంతో ఆనందం. దేవదూతలు నిరంతరము పరిశుద్ధుడు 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 కొనియాడుతున్న దేవదూతలు, కానీ వారి యొక్క స్తోత్రాల కన్నా భూమి మీద ఉన్న భక్తులుగా ఉన్న మనము చేసే స్తోత్రాలు దేవుడు చాలా ఇష్టపడతాడు. కానీ అందుకే ఈరోజు కీర్తనగా నేర్పే పాఠం ఏమనగా, మీరు దేవునికి స్తోత్రము చేయుట మంచిది. దేవునికి స్తోత్రం చేయటం మంచిది. నువ్వు ఉదయం లేవగానే చీపురు జ్ఞాపకం రాకుండా ప్రభు నాకు ఆయుష్నిచ్చా నీకు స్తోత్రం, నాకు ఆరోగ్యం ఇచ్చే మీకు స్తోత్రం. ఇది మనం చెల్లి చెల్లించవలసిన అవసరం ఉందని. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు, భూమి మీద ఉన్న భక్తుడు, పరలోకముందున్న దేవుడు, దేవుని చేయి రెండు కలవాలండి. నువ్వు రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లించినప్పుడు పరలోకముందున్న దేవుని చేతి నీ చేతిని తాకితే అది నీకు ఆశీర్వాదం, అది నీకు ధన్యత, అది నీకు మేలు. కీర్తనగా అంటున్నాడు, స్తోత్రము చేస్తే నీకు దొరికే ఐదు ఆశీర్వాదాలు. అది నూట నలభై ఐదు కీర్తనలో ఈ ఐదు ఆశీర్వాదాలు పొందుపరిచారని. మొదటిది మూడవ వచనం, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు. మొదటి ఆశీర్వాదము నిన్ను బాగు చేసే దేవుడు అండి. నిన్ను బాగు చేసే దేవుడు. నువ్వు స్తోత్రం చెల్లిస్తే నీ శరీరంలో ప్రతి భాగాన్ని దేవుడు స్వస్థపరుస్తూనే ఉంటాడని. ఎక్కడైతే నీకు కష్టం ఉందో, ఎక్కడైతే నీకు మానసికంగా నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడైతే నీకు రోగం ఉందో, ఎక్కడైతే నీకు అనారోగ్యమో బలహీనత ఉందో, ఆ భాగాన్ని చేయి పెట్టుకుని ప్రభువా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం అయ్యా. నేనైతే డాక్టర్ కన్నా పరమ డాక్టర్ నువ్వే, వైద్యుల కన్నా పరమ వైద్యులు నువ్వే. నీ గాయపడిన హస్తంతో నాకు ఈ భాగాన్ని నువ్వు తాకు, నీకు స్తోత్రం. దేవునికి స్తోత్రం చెల్లిస్తే వాక్యం చెప్తుంది, ఆయన బాగు చేసే దేవుడుగా ఉంటాడటండి. నీ జీవితంలో బాగు రావాలంటే, నువ్వు స్వస్థపడాలంటే దేవుడే నిన్ను స్వస్థపరచేవాడుగా ఉండాలండి. ఎందుకంటే వాక్యము యెహోవా ఈరే స్వస్థపరచేవాడు ఆయననండి. ఆయన ద్వారా నీకు స్వస్థత, నీకు శరీరం ఉన్న భాగాలు, నీ శరీరం ఉన్న దుర్గాత్మలు, నీ శరీరం ఉన్న ప్రతి అవయవాలను ఎరిగిన దేవుడు ఆయనే కనుక ఆయనకు నువ్వు స్తోత్రాలు చెల్లిస్తే ఆయనకి ఇచ్చే మొట్టమొదటి ఆశీర్వాదము నిన్ను బాగు చేసే దేవుడు ఉంటాడని. హిజ్కియా దేవుని యొక్క సేవకుడు చెప్పాడు, హిజ్కియా నువ్వు మరణం కాబోతున్నావు, నువ్వు చనిపోబోతున్నావు, కాబట్టి నీ పడక సర్దుకో, ఇంకా నీ టైం అయిపోయింది అన్నప్పుడు హిజ్కియా గోడ తట్టు ముఖం తిప్పుకొని బోర్లమని ఏడుస్తాడండి. ఏడుస్తాడు ఆయన. ఎంతగా ఏడుస్తాడంటే, ప్రభా నీ చేసిన మంచి పనులు చూడయ్యా, నేను ప్రజలకు ఏం మేలు చేస్తానో చూడయ్యా, నా కుటుంబాన్ని ఆశ్రయించయ్యా, నా బిడ్డలను ఆశ్రయించయ్యా, నీ చిత్తమైతే నాకు ఇంకా కొంతకాలం బ్రతకాలని ఉంది, నాకు సహాయం చేయనని దేవుని సన్నిధిలో వేడుకుంటాడండి. అందుకే దేవుడు అంటున్నాడు, వెంటనే హిజ్కియా నువ్వు కన్నీరు విడిచిట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేసేదను.
ప్రార్థించగానే దేవుడిచ్చిన ఆన్సర్, నేను నేను బాగు చేస్తానయ్యా. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో ఏ బాగు లేకుండా వచ్చావో నాకు తెలియదు, ఏ మానసిక ఒత్తిడితో వచ్చామో నాకు తెలియదు, ఏ ఆర్థికమైన సమస్యలతో వచ్చారో నాకు తెలియదు, ఏ బలహీనతో వచ్చారో నాకు తెలియదు. అది ఏదైనా సరే నీ దేవుడు నీకు చెప్పే మాట ఏమంటే, మన దేవుడు మనకు చెప్పే మాట ఏంటంటే, మనము చేయవలసిన పని మనం చేస్తే ఆయన నిన్ను బాగు చేసేవాడు ఉంటాడండి. నిన్ను స్వస్థపరిచే దేవుడు. అందుకే నీకు ఇచ్చే దేవుడిచ్చే మొట్టమొదటి ఆశీర్వాదము, నేను నిన్ను బాగు చేస్తాను. ఎప్పుడు అంటే నువ్వు నాకు స్తోత్రాలు చెల్లిస్తే, ఎప్పుడు అంటే నన్ను స్తుతించడం ప్రారంభిస్తే, నన్ను స్తుతించే నాటి నుండి నీ జీవితంలో బాగు అన్నది ప్రారంభమవుతుంది. బాగు అన్నది అందరూ కోరుకుంటారు, బాగుపడాలని కోరుకుంటాం. ఆ బాగు రావాలంటే అది దేవుని చేతిలో ఉంది. రెండో ఆశీర్వాదం ఐదవ వచనమండి, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. అధిక శక్తి గలవాడు. అధిక శక్తి అంటే ఆయన చాలా శక్తివంతుడు, అధిక బలం గలవాడు. ఈరోజు రెండో ఆశీర్వాదం దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఆయన అధిక శక్తి గలవాడండి. అధిక శక్తి. ఒకసారి మోషే గారికి ఎర్ర సముద్రం ఎదురొచ్చింది. ఎర్ర సముద్రం ఎదురొచ్చినప్పుడు అది పాయలు చేయడం వల్ల కాదండి, అది పాయలు చేయలేరు ఎవరైనా సరే. సముద్రాన్ని రెండు పాయలు చేయడం అసాధ్యం. కానీ దేవుని యొక్క వాక్యం ఇది, మోషే నీ చేతిలో ఉన్న కర్రను పైకెత్తి సముద్రం మీద కొట్టు, అది పాయలైపోతుంది. ఇది విడ్డూరంగా ఉంటుందండి, విన్న వారికి విడ్డూరంగా ఉంటుంది. సముద్రం ఏంటి, పాయలవడం ఏంటండి? కానీ జరిగిందండి. ఇప్పుడు ఉంది. ఆ ప్రాంతానికి వెళ్ళిన వారు చూసిన వారు చెప్పారు. ఎప్పుడైతే సముద్రం మీద కర్ర పెట్టి కొట్టారో అది రెండు మార్గం కింద ఏర్పడిపోయిందట. అది తూర్పు గాలి దేవుడు విసిరి చేశాడు. ఆ యొక్క శబ్దము ఆ గాలికి అదంతా కూడా ఆరిపోయిన నేలగైపోయిందట. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అధిక శక్తి గల దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీకు ఎదురయ్యే ప్రతి సమస్య, ప్రతి కష్టం, ప్రతి బాధ, ప్రతి వేదన, అది ఏదైనా సరే నీ దేవుడు నీ దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. మూడో ఆశీర్వాదం దేవుని యొక్క వాక్యం ద్వారా మూడో ఆశీర్వాదం ఆరో వచనం అండి. యెహోవా దీనులను లేవనెత్తేవాడు, భక్తిహీనులను ఆయన నేల కూల్చును. ఒకటి బాగు చేసే దేవుడు, రెండు అధిక శక్తి గల దేవుడు, మూడు లేవనెత్తే దేవుడు అండి.
ఎప్పుడైతే మనం బలహీనమైపోతున్నామో, ఎప్పుడైతే మనం కృంగిపోతున్నామో, ఎప్పుడైతే మనము వేదనకు గురవుతున్నామో, ప్రభు నేను లేవలేకపోతున్నానయ్యా, నేను లేవలేకపోతున్నానయ్యా, నీ సహాయం నాకు ఇవ్వ, నా చేయి పెట్టి నడిపించవా, నాకు నీ కాపుదలు ఇవ్వా, నాకు నీ భద్రత ఇవ్వాలి. నువ్వు దేవుని వేడుకున్నప్పుడు ఆయన చేయి పెట్టి నిన్ను లేవనెత్తే దేవుడు అండి. పక్షవాతంతో బాధపడుతున్నవాడు కపెర్నహూములో యేసు ప్రభు ఉన్నాడని సత్యం అడిగి ఆయన స్నేహితులు ఆ పక్షవాయు గలవాడిని యేసునందు తీసుకొచ్చాడండి. యేసే చేసిన ఉత్తమమైన పని ఏంటంటే, ఆ రోగితో అడుగుతున్నాడు, నువ్వు స్వస్థపడాలని ఆశపడుతున్నావా, నీకు అసలు ఆశ ఉందా? ఆశ ఉంటే నీ చేయి నాకు ఇవ్వు, నేను నిన్ను లేపుతాను. ఈరోజు దేవుడు అదే మాట మనందరూ చెప్తున్నాడండి. ఆశ ఉన్నవారు, ప్రభు నేను ఇష్టపడుతున్నానయ్యా, నా చేయి పెట్టి నువ్వు లేపు అని నీ చెయ్యిని దేవునికి అందిస్తే ఆయన లేపగల సమర్థుడండి. ఆయన నిన్ను లేవనెత్తువాడు. అది మూడో ఆశీర్వాదం. నాలుగో ఆశీర్వాదం దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. పదమూడవ వచనం అండి. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు, నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నేను తృప్తిపరచువాడు ఆయన. ఆయన నీ గుమ్మములను బలపరిచి ఉన్నాడు. అంటే మీ ఇంటిని బలపరిచే దేవుడు అండి, బలాన్ని సమకూర్చే దేవుడు, మీ కుటుంబాన్ని బలాన్ని సమకూర్చే దేవుడు. మీరు స్తోత్రాలు చెల్లిస్తే మీకు కలిగిన వ్యాపారమే కావచ్చు, మీకు కలిగిన మీ కుటుంబం యొక్క మీ బిడ్డలే కావచ్చు, మీకు కలిగిన సంతతే కావచ్చు, ఆయన బలపరచువాడటండి. బలము రావాలి అంటే దేవునికి సన్నిధి రావాలి. బలము రావాలంటే ఆయన స్తోత్రాలు చెల్లించాలి. ఈ దినాన మనం దేవునికి ఎందుకు స్తోత్రాలు అంటే మనకంటూ ఒక ప్లాన్ ఉండాలండి. ఒక ఎందుకు నేను ఉదయకాలం దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఎందుకు దేవునికి సన్నిధి వెళ్ళాలంటే, ఎవరైనా నన్ను అడిగితే, అమ్మ తెల్లవారుజామున వెళ్తున్నారు కదా, దేనికోసం వెళ్తున్నారమ్మ అంటే, మనం నవ్వుకుంటూ వచ్చేయడం కాదండి. చెప్పాలా, వారికి చెప్పగలగాలి, నా దేవునికి నేను స్తోత్రం చెల్లించే ద్వారా ఆయన నాకు బలాన్ని సమకూరుస్తాడు, నా దేవునికి స్తోత్రం చెల్లించే ద్వారా నాకు ఆరోగ్యం ఇస్తాడు, నన్ను బాగు చేస్తాడు, నా దేవునికి స్తోత్రం చెల్లించే ద్వారా ఆయన నాకు అధిక శక్తిని సమకూరుస్తాడు, నా దేవునికి నేను స్తోత్రాలు చెల్లించే ద్వారా నన్ను లేవనెత్తుతాడు. ఈరోజు బలమును సమకూరుస్తాడని. ఐదో ఆశీర్వాదము, ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు ఉంటాడండి. ఆయన ఆశీర్వదించే దేవుడు. ఆశీర్వాదం ఎలా వస్తుందో తెలుసా? నీ కుటుంబంలో సమాధానం, నీ కుటుంబంలో నెమ్మది, నీ సరిహద్దులలో, అంటే సరిహద్దు నీకు ఎంతైతే సరిహద్దులు ఉన్నాయో ఆ సరిహద్దులు అంతటిలో సమాధానం దేవుడు ఇస్తాడండి. అంటే నీ బిడ్డల మధ్య నీకు సమాధానం ఇస్తాడు, మీ యొక్క మీకు కలిగిన కుటుంబం చుట్టూ సరే సమాధానం ఇస్తారు. సమాధానం అంటే ఎక్కడున్నా సరే నువ్వు హ్యాపీగా ఉండగలవండి. సమాధానం లేనివాడు ఎంతమంది ఉన్నా సరే హ్యాపీగా ఉండలేడు. ఆ సమాధానం దొరకాలంటే అది దేవుని యొక్క సన్నిధిలో ఉంది. నీలో నీకు లేని సమాధానం నీ కుటుంబంతో నీకు రాదు. నీ కుటుంబంతో నీకు లేని సమాధానం నీ దేవునితో రాదండి. దేవునితో మనకు సమాధానం అవసరం. ఆయనతో సమాధానం ఏర్పడితే నీ బిడ్డలతో నీ కుటుంబంతో నీకు సమాధానం ఏర్పడుతుంది. తద్వారా నీ చుట్టుపక్కల ఉన్న వారందరితో సమాధానం ఏర్పడుతుందండి. సమాధానం లేని వారి యొక్క ముఖం చూడండి, నెమ్మది లేని వారి ముఖం చూడండి, ఎప్పుడూ ఇసురోమంటుంటారండి. వారిని చూసిన వారు కూడా వారికి వారు చూడాలన్న ఆశ కలగదు. అంటే సమాధానం నవ్వుతూ నవ్వు ముఖం ఉన్నవారు ఎక్కడ చూడండి, వారు ఎంతో హ్యాపీగా ఉంటారండి. ఈరోజు ఆ నవ్వు రావాలి అంటే నీ దేవునికి నువ్వు స్తోత్రాలు చెల్లించాలి. ఈ నీకు ఆశీర్వాదం మొదటి ఆశీర్వాదం మొదటి మెట్టు నీ కుటుంబానికి సమాధానం ఇస్తారు. రెండోది ఏంటంటే ఆయన అంటున్నాడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచుడు. ఆయన నీ బిడ్డలకు ఆయన ఆశీర్వదిస్తాడు, నీ సరిహద్దులో సమాధానం ఇస్తాడు. రెండోదిగా మంచి గోధుమలతో పౌష్టికమైన ఆహారంతో ఆయన నిన్ను పోషించి సంరక్షిస్తాడు. కానీ ఆయన పోషించి సంరక్షిస్తాడు. ఒక్క పనికి ఐదు ఆశీర్వాదాలండి. నువ్వు దేవునికి స్తోత్రము చేయుట మంచిది అని కీర్తనకారుడు చెప్తున్నాడు. దానికి కారణాలు కూడా చెప్తున్నాడు. నేను ఎందుకు దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నాను అంటే ఆయన నన్ను బాగు చేస్తాడు. నేను ఎందుకు దేవుని స్తోత్రాలు చెల్లిస్తాను అంటే నా జీవితంలో ఆయన అధిక శక్తి గలవాడుగా ఉన్నాడు. నేను ఎందుకు స్తోత్రాలు చెల్లిస్తాను అంటే ఎప్పుడైతే నేను దీనునిగా ఉన్నానో ఆయన నా చేయి పెట్టి నన్ను లేవనెత్తాడు. నేను ఎందుకు దేవుని స్తోత్రాలు చెల్లిస్తాను అంటే నా బలహీనము సమయంలో నేను బలం లేనప్పుడు నా తండ్రి నాకు బలాన్ని ఇవ్వాలని దేవుని వేడుకున్నప్పుడు నన్ను బలపరిచాడు. నేను ఎందుకు దేవుని స్తోత్రాలు చెల్లిస్తాను అంటే ఆయన నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలు అందరినీ ఆయన ఆశ్రయించాడు. ఆ ఆశీర్వాదం ఎలా ఉందంటే సమాధానం అనే ఆశీర్వాదం ఇచ్చాడు. ఆ ఆశీర్వాదాలు అంటే నా కుటుంబాన్ని సంతృప్తితో, నా కుటుంబానికి మంచి గోధుమలతో మంచి ఆహారం పెట్టి నన్ను పోషించాడు. ఈ ఐదు ఈ ఐదు ఆశీర్వాదం నీకు కావాలంటే ఈరోజు మనం చేయవలసిన పని దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తద్వారా ఈ ఆశీర్వాదం పొందుకుందాం. అంటే దేవుని ఆశీర్వాదం దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుని జయగల మా యేసయ్య నీకు వందన స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలాన్ని నాయన కూడి వచ్చిన సంఘం అంతటిని నాయన యేసు నామములో ఆశీర్వదించండి, యేసు బలముతో ఆశీర్వదించండి. రాజా నిన్ను స్తుతించుట మంచిది అని నీ వాక్యం సెలవిచ్చినవయ్యా. స్తుతించుటకు నాయన సాతానుడు ఇష్టపడ్డాయా. స్తుతించే మనసు కలవారి చుట్టూ తన ప్రభావ సాతానుడు వారి యొక్క అనేకమైన పన్నాగాలు పన్నే దినాల్లో ఉన్నాము నాయన. ఈ దినము తన ప్రభావ నీ వాక్యం ద్వారా సంఘానికి నువ్వు నేర్పుతున్న పాఠము అయ్యా, నీకు సమయం దొరికినప్పుడంతా నువ్వు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నామని చెప్తున్నావయ్యా. నీకు సమయం దొరికినప్పుడు అంతా తన ప్రభా దేవుని గురించిన పాటలు, దేవుని గురించిన నామము, దేవుని గురించిన కీర్తనలు, దేవుని గురించిన ఆరాధన, దేవుని గురించిన స్తుతులు చేయమని చెప్తున్నా తండ్రి ప్రభా. అటువంటి స్తోత్రాలు చెల్లించే సంతానంగా, అటువంటి స్తోత్రాలు చెల్లించే సంఘముగా అయ్యా మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా దానికి రీజన్స్, దానికి కారణాలు చెప్తున్నావయ్యా. నీకు ఆరోగ్యం కావాలంటే స్తోత్రాలు అయ్యా, నీకు ఆశీర్వాదం కావాలంటే స్తోత్రాలు, నీకు బలము లేనప్పుడు తండ్రి ప్రభా స్తోత్రాలు. రాజా ఎన్ని ఆశీర్వాదాలు మా పట్ల ఉన్నా సరే తండ్రి ప్రభా నేను స్తుతించలేని జనాంగం ఉన్నామయ్యా, నీ నామాన్ని ఘనపరిచిన జనాంగం ఉన్నాయా. దయతో మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నా అయ్యా. ఈ దినము నేను ప్రభా అయ్యా సంఘానికి నువ్వు ఇచ్చిన అయ్యా వ్యాపారాలన్నింటినీ పాసం ఇచ్చిన రాజా, రైతు బడికి వెళ్తున్న బిడ్డలని చేసి అనిపిస్తున్నా, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలని చేసి అనిపిస్తున్నాను. ప్రతి బిడ్డ పట్ల నీ కార్యాలు మీరు జరిగించిన సరే నీకు వందనాలు తండ్రి ప్రభా. నీ సమృద్ధికరమైన ఆశీర్వాదము, నీ సమృద్ధికరమైన దీవెన ప్రతి కుటుంబాన్ని మీకు కుమ్మరించాలని ప్రార్థిస్తున్నాను. దినమంతటి కావలసిన ఆరోగ్యము, సంరక్షణ, కాపుదల, భద్రత మీరు అనుగ్రహించిన సైనిక స్తోత్రాలు తండ్రి ప్రభా. ఈ దినము తండ్రి ప్రభా తనయ్య సంఘమంతటి నేను ప్రభా నీ ఆలయంలో కనబడుచున్న వారిని లెక్కించమని వాక్యం సెలవిచ్చిన కనబడే ప్రతి కుటుంబాన్ని తండ్రి ప్రభా మీ జ్ఞాపకాలు ఉంచుకొని మీరు నడిపించి మీ భద్రత మీరు అనుగ్రహించిన దినమంతటి కావలసిన ఆశీర్వాదాలు మీరు సమకూర్చమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చుంటూ పొందినను గాక. మాకు కావాల్సిన అనుదినం మాకు దయచేయండి. మా రుణస్థ మీ సంచి ప్రకారం రుణము క్షమించండి, మా ముసలు తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దేవుని ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘం అంతటి మీద సదాకాలం తొలగుండి ఆశించి దీవించును గాక, ఆమేన్. అందరికీ వందనాలు.